నమస్తే, welcome to InDepth. నేను జానకి. దేశ విదేశాల్లో జరిగే తాజా అంశాలను లోతుగా విశ్లేషించే InDepth కార్యక్రమానికి స్వాగతం. దాయిది దేశం పాకిస్తాన్ కొత్త ప్రధానిగా షెహబాజ్ షరీఫ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పాక్ ప్రధానిగా ఆయనకు ఇది రెండోసారి గద్దెనెక్కడం కానుంది. నిజానికి తన సోదరుడైన nawaz sharif కోసం సైన్యంతో ఒప్పందం చేసుకున్న తన ప్లాన్ ఫ్లాప్ అయింది. పాకిస్తాన్ ప్రజలు ఏ పార్టీకి పూర్తి మెజారిటీ ఇవ్వకపోవడంతో సంకీర్ణం తప్పనిసరైంది. అయితే జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐ మంచి ఫలితాలు సాధించినా మ్యాజిక్ ఫిగర్ అందుకోలేకపోయింది. మరో పార్టీకి సపోర్ట్ చేయకపోవడంతో ఇక Sharif brothers party Pakistan People's Party సహా ఇతరులతో కలిసి ప్రభుత్వం ఫామ్ చేయనుంది. లాస్ట్ మినిట్ లో జరిగిన ఈ ట్విస్ట్ కారణంగా పాకిస్తాన్ కొత్త ప్రధానిగా nawaz sharif బదులుగా షెహబాజ్ షరీఫ్ బాధ్యతలు చేపట్టబోతున్నారు. దేశవ్యాప్తంగా జరిగిన ఈ జాతీయ స్థాయి ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ లభించలేదు. సో ప్రభుత్వ ఏర్పాటుకు Pakistan Muslim League, Nawaz, Pakistan People's Party జట్టు కట్టాయి. రెండు ప్రధాన పార్టీలు అధికార భాగస్వామ్య ఫార్ములాపై అంగీకారానికి వచ్చాయి. దీని ప్రకారం షెహబాజ్ షరీఫ్ ప్రధానమంత్రి కార్యాలయానికి నామినేట్ చేయబడతారు. అలాగే ఆసిఫ్ అలీ జర్దారీ అధ్యక్ష పదవికి పోటీ చేస్తారు. అంతకు ముందు జర్దారీ హౌస్ లో జాయింట్ ప్రెస్ మీట్ లో P P P chairman Bilawal Bhutto Zardari, P M L N అధ్యక్షుడు షెహబాజ్ షరీఫ్ అధికార భాగస్వామ్యంపై స్పష్టత ఇచ్చారు. డెబ్బై రెండు ఏళ్ల షెహబాజ్ మరోసారి ప్రధానమంత్రి బాధ్యతలు చేపడతారని వెల్లడించారు. పీపీపీ కో చైర్మన్ ఆసిఫ్ అలీ జర్దారిని అధ్యక్ష పదవికి ఉమ్మడి అభ్యర్థిగా నిలిపేందుకు కూటమి నిర్ణయించింది. ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మెజారిటీ తమకుందని, కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని బిలావల్ విలేకరులతో అన్నారు. అయితే జాతీయ అసెంబ్లీలో స్పీకర్ పోస్ట్ పిఎంఎల్ఎన్ పార్టీకి దక్కనుంది. ఇక డిప్యూటీ స్పీకర్ పదవి పీపీపీకి వెళ్లనుండగా సెనేట్ చైర్మన్ పదవి పీపీపీ ఖాతాలో వెళ్లనుంది. డిప్యూటీ చైర్మన్ పదవి నవాజ్ లీగ్ పార్టీకి లభిస్తుంది. ఈ మేరకు భాగస్వామ్యంపై రెండు పార్టీలు ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా సమాచారం. పాకిస్తాన్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే నూట ముప్పై మూడు మంది ఎంపీల మద్దతు అవసరం. పార్లమెంట్ ఎన్నికల్లో పీటీఐ ముప్పై మూడు, పిఎంఎల్ఎన్ డెబ్బై ఐదు సీట్లు గెలుచుకోగా పీపీపీ యాభై నాలుగు స్థానాలు కైవసం చేసుకుంది. ఎంక్యూఎం పీ పార్టీకి పదిహేడు సీట్లు వచ్చాయి. అయితే ఈసారి జరిగిన ఎన్నికలు హింస యథేచ్ఛగా సాగింది. దేశమంతా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టింది పాకిస్తాన్ సైన్యం. గొడవలు చెలరేగడంతో పాక్ లో ఎన్నికల రోజు ఇంటర్నెట్ సేవలు నిలిపేశారు. అయితే ఈ చర్యను సింధ్ హైకోర్టు ప్రశ్నించింది.
సేవలు నిలిపివేయడంపై సింధ్ హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. అసలు ఇంటర్నెట్ అంతరాయానికి గల కారణాలను వివరించాలని సమాఖ్య ప్రభుత్వాన్ని కోరింది. సింధ్ న్యాయస్థానం చీఫ్ జస్టిస్ అఖిల్ అహ్మద్ అబ్బాసీ దేశవ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలు, సోషల్ మీడియాను పునరుద్ధరించాలని అధికారులను ఆదేశించారు. ప్రపంచం ముందు మిమ్మల్ని మీరు ఎందుకు అవహేళన చేసుకుంటారని ప్రశ్నించడం ఆసక్తికరంగా మారింది. జస్టిస్ అబ్బాసీ మాట్లాడుతూ, మీరు ఎన్నికలు నిర్వహించిన విధానం ప్రపంచ వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చూశారు. ఎన్నికలు ఎలా జరిగాయో అంతర్జాతీయ మీడియా కూడా ప్రపంచానికి చెప్తోందని చీఫ్ జస్టిస్ అబ్బాసీ అన్నారు. అయితే దేశంలో ప్రతి చోట ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఏర్పడింది. ఎవరు ఏం చేస్తున్నారో ప్రజలకు అర్థమవుతుంది అని న్యాయమూర్తి అబ్బాసీ వ్యాఖ్యానించారు. అలాగే ఈ దేశానికి ఎవరు రాష్ట్రపతి, ఎవరు ప్రధానమంత్రి, ఎవరు గవర్నర్ పదవిని పొందుతారు అని ఆయన ప్రశ్నించారు. ఇవన్నీ జరగాలంటే ఎన్నికలు సక్రమంగా నిర్వహించాలి కదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాకిస్తాన్ ఎన్నికల్లో భారీగా అక్రమాలు జరిగాయని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఎన్నికల్లో పోటీ చేసిన మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులకు హాని కలిగించడమే లక్ష్యంగా అక్రమాలు చేశారని చెప్తున్నారు. కిందటేడాది ఆగస్టులో వివిధ ఆరోపణలతో ఇమ్రాన్ ఖాన్ జైలు పాలయ్యారు. ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆయన పార్టీ పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ పై అనర్హత వేటు వేశారు. చివరికి ఆయన పార్టీకి చెందిన ఎన్నికల గుర్తును కూడా రద్దు చేశారు. దీంతో పీటీఐ అభ్యర్థులు అనివార్యంగా స్వతంత్రులుగా పోటీ చేయాల్సి వచ్చింది. ఎన్ని అవరోధాలు సృష్టించినా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకుని ఇమ్రాన్ ఖాన్ కు మద్దతు పలికారు. రెండు వందల అరవై ఐదు మంది సభ్యులున్న పాకిస్తాన్ నేషనల్ అసెంబ్లీలో పీటీఐ మద్దతు ఇచ్చిన తొంభై మూడు మంది స్వతంత్ర అభ్యర్థులు గెలిచారు. అసెంబ్లీలో గెలిచిన వారిలో స్వతంత్ర అభ్యర్థులే ఎక్కువ. మిగిలిన ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాలేదు. తమ అభ్యర్థులు భారీ సంఖ్యలో సీట్లు గెలుచుకున్నారని, వారి మెజార్టీ కూడా ఎక్కువేనని పీటీఐ చెప్పింది. ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని పీటీఐ ఆరోపించింది. అలాగే జమియత్ ఏ ఇస్లామీ అభ్యర్థి పిఎస్ నూట ఇరవై తొమ్మిది సీట్లను వదులుకోవటాన్ని స్వాగతించింది. ఏ దేశంలోనైనా ఎన్నికలు ముగిసిన తర్వాత రాజకీయంగా సుస్థిరత నెలకొంటుందని ఆశించడం సహజం. కానీ పాకిస్తాన్లో మాత్రం అందుకు పూర్తి భిన్నమైన పరిస్థితి ఏర్పడింది. దాయిది దేశంలోనే ఇటీవలి పన్నెండవ జనరల్ ఎలక్షన్ ఓటింగ్ సరళి తాజా ఫలితాలు చూస్తే ఎన్నికలు ముగిశాయి. కానీ అసలు కథ ఇంకా మిగిలే ఉందని స్పష్టంగా అర్థమవుతోంది. చిత్రం ఏంటంటే సొంతంగా ప్రభుత్వ ఏర్పాటుకు సంఖ్యాబలం లేకపోయినా పాక్ మాజీ ప్రధానులు nawaz sharif, ఇమ్రాన్ ఖాన్లు ఇరువురు ఎన్నికల్లో తమదే విజయమని ప్రకటించుకున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇమ్రాన్ కు అనుకూలంగా వ్యవహరించిన సైన్యం జనరల్ ఆసిమ్ మునీర్ సారథ్యంలో ఈసారి సంకీర్ణ ప్రభుత్వ నిర్మాణం అనివార్యం కావడంతో ఆ దిశగా పావులు కదుపుతోంది. పోలింగ్ కు ముందు తర్వాత నిస్సిగ్గుగా రిగ్గింగ్ కు పాల్పడి ఎన్నికలను ప్రహసనంగా మార్చిన ఆర్మీ ఇప్పటికీ పగ్గరను తన చేతుల్లో ఉంచుకుని హైబ్రిడ్ నమూనా ప్రభుత్వాన్ని నడపాలని చూస్తోంది. కౌంటింగ్ లో రిగ్గింగ్ సాగకుంటే జాతీయ అసెంబ్లీలో మూడింట రెండొంతుల మెజార్టీ ఇమ్రాన్ కే వచ్చి ఉండేదని అభిప్రాయం. ఇప్పుడు రెండో స్థానంలో నిలిచిన nawaz sharif స్థానంలో షెహబాజ్ షరీఫ్ గద్దెనెక్కిన కొత్త సర్కార్ సైతం సైన్యం చేతిలో కీలుబొమ్మగానే కొనసాగనుంది.
ఎన్నికల్లో ఓటర్లు ఇమ్రాన్ వైపు మొగ్గారన్నది సుస్పష్టం. కానీ ఒక పక్క రకరకాల కేసులో శిక్షలు పడి కారాగారంలో ఉన్న ఇమ్రాన్ రాజకీయ పదవిని అధిష్ఠించటంపై నిషేధం ఎదుర్కొంటున్నారు. ఏ ఇతర పార్టీతోనూ కలిసేందుకు పీటీఐ ఇష్టపడకపోవటం పెద్ద ఇబ్బంది. మరోపక్క ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సంఖ్యాబలం కోసం వివిధ పార్టీల మధ్యలో అనేక పర్యాయాలు చర్చోపచర్చలు సాగాయి. జాతీయ ఎన్నికలు ముగిసి ఫలితాలు వచ్చాయన్న మాటే కానీ పాకిస్తాన్లో పరిస్థితులు గందరగోళంగా ఉన్నాయి. ఎన్నికల ఫలితాలు చివరకు వాటి పర్యవసానాలు ఏమైనప్పటికీ ఒక రకంగా ఈ ఎన్నికల్లో అసలైన విజేతలు సాధారణ పాకిస్తానీ ప్రజలనే చెప్పాలి. సర్వశక్తిమంతమైన సైన్యం ఆ దేశంలో ప్రజాస్వామ్యం వేళ్లూనుకోకుండా చేయటంలో పేరు మోసింది కనుక ఎన్నికలు తూతూ మంత్రమని ప్రధాని ఎవరు కావాలన్నది మిలిటరీ ముందే నిర్ణయించేసిందనే భావన నెలకొంది. అందుకు తగ్గట్టే గతంలో సైన్యంతో సత్సంబంధాలు లేకపోవడంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పదవీచ్యుతుడైన nawaz sharif సరిగ్గా ఎన్నికల వేళకు ప్రవాసం నుంచి పాక్కు తరలివచ్చారు. వస్తూనే ఆయనపై ఆరోపణలన్నీ గాలికి పోయాయి. అలాగే ఒకప్పుడు సైన్యం సాయంతో గద్దెనెక్కి ప్రస్తుతం దాని కరుణ కటాక్షాలకు దూరమైన ఇమ్రాన్ ఆయన పార్టీ అరెస్టులను ఎదుర్కోవాల్సి వచ్చింది. పాక్ లో అధికారిక వ్యవస్థకు పర్యాయపదంగా మారిన సైన్యం ఎన్నికల్ని రిగ్ చేయాలని చూసింది. ఇన్నింటి మధ్య కూడా ప్రజలు ధైర్యంగా ఓటేశారు. ప్రజాస్వామ్య ఆకాంక్ష పట్ల ఆశలు రేకెత్తించారు. మరో అంశం చూసాం, చిన్న బ్రేక్ తీసుకుందాం. Stay tuned.